ఫ్రెండ్స్ ఎలా ఉన్నారు? బాగున్నారా? మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈరోజు అనేది సామాన్లు అనేది కొనుక్కోవడానికి అనేది వెళ్ళడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మనం సరికొత్త కంటెంట్స్ అనేది మేము ముందుకు అనేది రావడం అనేది జరుగుతుందండి. ఈరోజు కంటెంట్ ఏంటంటే మన ఇంటికి అనేది ఆకు కూరగాయలు అనేది కూరగాయలు అనేది కొనుక్కోవడానికి అనేది వెళ్ళడం అనేది జరుగుతుందండి. కావున మనం ఈరోజు అనేది సామాన్లు కొనుక్కోవడానికి అనేది వెళ్తున్నాం. వెళ్ళిన తర్వాత అనేది మన ఇంటికి అనేది కూరగాయలు తెచ్చుకోవడం అనేది జరుగుతుందండి. కూరగాయలు అనేది తెచ్చుకొని మన అనేది వారానికి ఒకసారి అనేది మనం కూరగాయలు అనేది తెచ్చుకోవడం అనేది జరుగుతుందండి. కావున ఈరోజు అనేది ఆల్రెడీ మనం కూరగాయలు తెచ్చుకొని వారం రోజులు అయ్యిందండి. వారం రోజులు అవగానే ఇప్పుడు ఇంట్లో అనేది కూరగాయలు అయిపోయి కూరగాయలు అయిపోవడం చేత అనేది మనం మా యొక్క పక్క విలేజ్కి అనేది వెళ్ళడం అనేది జరుగుతుందండి. పక్క విలేజ్కి వెళ్ళి మన యొక్క కూరగాయలు అనేది తెచ్చుకోవడం అనేది జరుగుతుందండి. కాకపోతే మా విలేజ్లో అనేది ఏ షాపులు కూడా లేవు. కాకపోతే మాది సుమారు చిన్న విలేజ్ అండి, పదిహేను ఇళ్ళు ఉంటాయి. కాబట్టి మనకనేది పక్క విలేజ్కి అనేది వెళ్ళి కూరగాయలు అనేది కొనుక్కోవడం అనేది జరుగుతుందండి. కావున మనం అనేది ఈరోజు మనం కూరగాయలు అనేది కొనుక్కోవడానికి అనేది పక్క విలేజ్కి అనేది వెళ్ళడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే సరికొత్త కంటెంట్స్ అనేది మీ ముందు మీ ముందు అనేది డైలీ రావడం అనేది జరుగుతుందండి. ఈరోజు అనేది వచ్చేసరికి మెయిన్ వీడియోకి వచ్చేసరికి ఈరోజు కూరగాయలు కొనుక్కోవడానికి అనేది పక్క విలేజ్కి అనేది వెళ్ళడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మా విలేజ్లో అనేది షాప్స్ లేవు. కాకపోతే ఎక్కువగా అనేది మనం పార్వతీపురం నుంచి అనేది ఎక్కువగా అనేది తెచ్చుకోవడం జరుగుతుందండి. కాకపోతే నిన్న నిన్న తెలియదు, కాకపోతే ఈరోజు అనేది మనం రావడం అనేది జరిగిందండి. ఎందుకంటే బయటకు అనేది ఎక్కువగా అనేది మనం వెళ్తాం కాబట్టి అండి. కాకపోతే మేము అనేది వారానికి ఒకసారి అనేది ఈ యొక్క కూరగాయలు అనేది తెచ్చుకోవడం అనేది జరుగుతుందండి. కావున మనం అనేది ఈరోజు అనేది మనం కింసాలు అనేది వెళ్ళడం అనేది జరుగుతుందండి. ఈ యొక్క కూరగాయలు అనేది కొనుక్కుంటాం, ఇంటికి సంబంధించిన సరుకులు అనేది కొనుక్కోవడం అనేది జరుగుతుందండి. కావున మనం కొనే ప్రతి ఒక్క సరుకును అనేది మనం ఈరోజు అనేది వీడియో వీడియో రూపంలో అనేది చూపించాలని చెప్పేసి మనం అనేది కొత్త కొత్త విషయాలతో అనేది మేము రావడం అనేది జరుగుతుందండి. కావున మీరు అనుకోవచ్చు ఏ పడితే అవి వీడియోస్ అనేది తీసి పెట్టేస్తున్నాడు అనుకుంటారు. కాకపోతే నాకు అనేది ఈ యొక్క కాన్సెప్ట్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే మనము ప్రతి ఒక్క కంటెంట్ చేస్తున్నాం కదండి, కాబట్టి ఈ యొక్క కంటెంట్ అనేది ఎలా ఉంటుంది అనేసి మనం వీడియో అనేది తీసుకోవాలని చెప్పేసి ఈరోజు అనేది మనం రావడం అనేది జరిగిందండి. కావున మీరు దయచేసి షాప్కి వెళ్ళే వరకు అనేది చూపిస్తామండి. ఆ యొక్క విలేజ్కి అనేది దగ్గర అవ్వడం అనేది జరిగిందండి. కావున మనం అనేది నడుచుకుంటూ అనేది వెళ్ళడం అనేది జరుగుతుంది. కావున వీడియో అనేది ఎక్కువగా లెంత్ అనేది ఉంటుందండి. కావున మీరు దయచేసి వీడియోని అనేది స్కిప్ చేయకుండా అనేది చూస్తే ఇంట్రెస్టింగ్ అనేది వీడియో అనేది ఉంటుందండి. ఎందుకంటే మనం ఈ మధ్యన అనేది వీడియోస్ అనేది చాలా తక్కువగా అనేది పెట్టడం అనేది జరుగుతుందండి. కావున మనం అనేది ఈరోజు అనేది ఫుల్ లెంత్ వీడియో అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. ఎందుకంటే మనం ఎందుకంటే ఇంటికి సంబంధించి కూరగాయలు అనేది కొనుక్కోవడం అనేది జరుగుతుందండి. కావున ఈరోజు అనేది ఆ యొక్క వీడియో కాన్సెప్ట్ అనేది రావడం అనేది జరిగిందండి. కావున మన ఆడియన్స్కి అనేది ఈ యొక్క వీడియో అనేది చూపించాలనేసి ఐడియా వచ్చిందండి. కావున మనం అనేది ఈరోజు అనేది ఆ వీడియోని అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ఇదండి షాప్ అనేది ఆల్రెడీ వచ్చాం. ఇప్పుడు అనేది మనం బంగాళదుంపలు అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. బంగాళదుంపలు అనేది వేసుకుంటున్నాం. ఇదండి బంగాళదుంపలు అనేది ఆల్రెడీ ఇక్కడ షాప్ దగ్గరికి అనేది రావడం అనేది జరిగిందండి. మా అన్నయ్య షాప్ అండి. ఇక్కడ అన్నీ చాలా తక్కువ రేట్లో ఉంటాయి. ఇదండి మనం ఇప్పుడు యాభై రూపాయలు బంగాళదుంపలు అనేది తీసుకోవడం అనేది జరుగుతుందండి. కావున మనం అనేది ఈరోజు అనేది మన యొక్క ఆడియన్స్కి అనేది చూపించాలని చెప్పేసి మా అన్ని షాప్ను కూడా అనేది అలా చూపించడం అనేది జరుగుతుందండి. ఇదండి బంగాళదుంపలు అనేది ఆల్రెడీ తీసుకున్నాం. ఎందుకంటే మా బ్రదర్ షాప్ అండి, కాబట్టి మనం అనేది ఇక్కడ తీసుకోవడానికి అనేది రావడం అనేది జరిగిందండి. ఇది చాలా తక్కువగా ఖరీదు అనేది ఉంటాయండి. ఇప్పుడు అనేది మనం చీనీ ప్యాకెట్ అనేది కూడా తీసుకోవడం అనేది జరిగిందండి. ఇదండి స్క్రీన్ మీద అనేది చూపించడం జరుగుతుంది. ఇక్కడ అనేది చాలా చౌకగా అనేది దొరకడం అనేది జరుగుతుందండి. చిన్నపిల్లలకు కూడా ఆల్రెడీ ఇక్కడ సామాన్లు అనేవి ఉన్నాయండి. ఇవ్వండి స్క్రీన్ మీద అనేది చూపించడం అనేది జరుగుతుందండి. ప్రతి ఒక్క ఐటెం అనేది చాలా తక్కువ రేట్లో అనేది ఉంటుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్.